అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఎప్పటి నుంచో కామాఖ్య ప్రోగ్రామ్ అయితే నాకు డిలే అవుతూ వస్తుంది, ఎందుకు అనుగ్రహం కలగలేదనుకుంటా. సో ఈరోజు యాక్చువల్గా నాకు అనుగ్రహం కలిగిందేమో, పొద్దున 8ంటికి అయితే లైన్లోకి వచ్చాను. సో ఇప్పుడు దర్శనం అయిందనమాట. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ ఎన్ని గంటలు పడుతుందో దర్శనానికి. అలాగే ఇంకోటి ఏంటంటే, మీరు ఇక్కడ కామాఖ్య అమ్మవారి ఆలయానికి సాధన కోసం వచ్చేటట్టయితే కంపల్సరీ మీరు ఒక 3 డేస్ ఇక్కడే పనిగా పెట్టుకోండి. ఎందుకంటే దర్శనానికి ఒకరోజు, దశమహావిద్యలకు ఒకరోజు, తర్వాత భస్మాచల్ అక్కడ చూడటానికి ఒకరోజు, 3 డేస్ అయితే మనకు సరిపోతుంది. ఇంకోటి, కామాఖ్య అమ్మవారి గురించి మన విగ్రహాలు చూపిస్తున్నప్పుడు మీ అందరికైతే నేను ఆ విగ్రహం ఒక విశిష్టత ఏంటో చెప్పాను. సో ఈ నీలాచల్ పర్వతం మీద ఏదవుతుందో, ఈ నీలాచల్ పర్వతం ఇది త్రిమూర్తుల చేత త్రిమూర్తుల ఆకారం అన్నమాట. ఆ ఆకారంలో కమలంలో కూర్చుని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిగా అమ్మవారి ఈ భూమిని ఈ బ్రహ్మాండాన్ని పాలిస్తూ ఉంటుందన్నమాట. సో అలాగే ఇక్కడ 6 ముఖాలతో కామేశ్వరి అంటే ఏ రూపాన్నైనా ఫామ్ అవ్వగలదు. సో అలాంటి రూపాన్ని కలిగిన మాత. అలాగే మూలాధారం, సృష్టికి మూలాధారమైన చక్రం అన్నమాట, శక్తి పీఠం కూడా ఇక్కడ మనం ఏ సంకల్పంతో, నమ్మకంతో, ఏ సంకల్పంతో ఇక్కడ మనం కోరుకుంటామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. అలాగే ఇక్కడ తాంత్రికులకి అతి ఇష్టమైన దేవాలయం, అతి ముఖ్యమైన దేవాలయం. వాళ్ళ సిద్ధుల్ని సిద్ధించుకోవడానికి, అష్టసిద్ధులు అవనివ్వండి, వాళ్ళు ఏదైతే సాధన చేస్తున్నారో ఆ అమ్మని సిద్ధించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఈ చుట్టూ దశమహావిద్య ఆలయాలు ఉన్నాయి. సో ఇక్కడ మనకి గర్భగుడిలో ఆల్రెడీ ముగ్గురు ఉంటారు. సో మనకి కామాఖ్య అమ్మవారు, అలాగే లక్ష్మీదేవి, అలాగే సరస్వతీదేవి అంటే కమలాత్మిక, అలాగే మనకి వచ్చేటప్పటికి రాజా మాతంగి అనమాట. సో ఈ ముగ్గురు లోపలే ఉంటారు. ఇంకా మిగతా 7 దశమహావిద్యల ఆలయాలు బయట ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ అన్ని చోట్ల బలులు అనేది సర్వసాధారణం. ఎక్కువగా బలులు ఇచ్చే చోట అయితే బగలాముఖి, చిన్నమస్త, కాళికాదేవి దగ్గర ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో ఎవరే ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ నేను చెప్తున్నాను కదండి, 4 డేస్ పెట్టుకురండి. సో ఇక్కడికి వచ్చి చక్కగా సాధన చేసుకోండి. సాధన కూడా మీరు ఏంటంటే అన్కౌంటబుల్, మనం ఎన్ని జపం చేస్తామో అన్ని అన్కౌంటబుల్ అనమాట. అమ్మవారిని అంత ఇదిగా జపం చేయండి. సో అన్కౌంటబుల్ జపం చేస్తే మీకు కావాల్సిన సిద్ధి అయితే జరుగుతుంది. సో ఒకసారి సార్ ఇదంతా చూడండి, ఇక్కడంతా బలిపీఠం ఇదంతా కూడా. సో ఇప్పుడే నా దర్శనం అయ్యి వచ్చానన్నమాట. చాలా ఆనందంగా ఉంది మీతో పంచుకోవటం. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.